హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు దేశానికి అన్నం పెట్టే రైతు కోసపడుతున్నాడు. ఎందుకంటే అధిక వర్షాలు పడడం వలన పంట చాలా నష్టపోయింది. సరైన సమయంలో ఎరువులు దొరకకపోవడం వల్ల కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి యూరియా కొరత అనేది ఎక్కువగా ఉండడం వల్ల చాలా నష్టాన్ని రైతులు భరించవలసి వస్తుంది. కాబట్టి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, రైతులకు సరైన సమయంలో ఎరువులు అందుబాటులో ఉంచే విధంగా చూడవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నది. అదేవిధంగా రైతు నష్టపోయారు కాబట్టి వారికి నష్టపరిహారం అందించే బాధ్యత కూడా ప్రభుత్వాలపై ఉన్నది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఫసల్ బీమా అనే యోజన ప్రారంభించిందో అది రైతులకు అందుబాటులో తీసుకురావాల్సిన బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వాలపై ఉంది. విచిత్రం ఏంటంటే, ఒక కంపెనీ నష్టపోతే వారు ఉత్పత్తి చేసిన వస్తువులపై ధరలు పెంచి వారి యొక్క నష్టాన్ని లాభంగా మార్చుకుంటారు. కానీ రైతులకు అవకాశం కూడా లేదు. రాత్రింపగలు కష్టపడి పండించిన పంటకు ధరలు నిర్ణయించే అధికారం రైతులకు లేదు. కాబట్టి ప్రభుత్వమే గిట్టుబాటు ధరలు అందించవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. కాబట్టి మేము కోరేది ఒకటే, రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉండాలి, మనం బాగుపడే విధంగా చేయాలి. రైతు బాగుపడితేనే దేశం బాగుపడుతుందని. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
దూసుకొచ్చిన తన.